ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ మతంలో దీపారాధనకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కొన్ని నియమాలను పాటిస్తూ ఇంట్లో పూజ చేసుకుంటే ఎటువంటి కోరిలైనా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుందని వేద పండితులు చెబుతున్నారు. అయితే చాలామంది భక్తులు ఎన్ని పూజలు చేసినా ప్రయోజనం లేదని తెగ బాధపడిపోతూ ఉంటారు. అలాంటివారు ఈ వీడియోలో చెప్పే విధంగా ఒకసారైనా ఇంట్లో పూజ చేసి చూడండి. మీ కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. దీపంలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. దీపం ఉన్నచోట సర్వదేవతలందరూ ప్రత్యక్షమవుతారట. ఇంతటి శక్తి దీపానికి ఉంటుంది. అటువంటి శక్తివంతమైన దీపాన్ని పూజలో ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. పూజలో దీపం వెలిగించాలంటే ముఖ్యంగా నూనె ఉండాలి. అయితే మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు కష్టాలు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా, ఇంట్లో గొడవలు జరుగుతున్నా, ఇలాంటి సమస్యలు ఏమున్నా సరే కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఎందుకంటే కొబ్బరికాయలో త్రిమూర్తులు ఉంటారట. అలాగే కొబ్బరికాయ అంటే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనది. ఇంతటి శక్తివంతమైన కొబ్బరికాయ నుండి వచ్చే నూనెతో ఇంట్లో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉన్నా సరే అవి తక్షణమే తీరిపోతాయి. ముఖ్యంగా సోమవారం రోజున శివపార్వతుల పటం ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే మీ దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు లేకుండా భార్యాభర్తలు ఇద్దరూ అన్యోన్యంగా ఉంటారు. అలాగే మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరికీ మంచి ఆరోగ్యం ఉండాలన్నా, మీ పిల్లలకు మంచి విద్యాబుద్ధులు ప్రాప్తించి చదువులో మంచి మార్కులు రావాలన్నా బుధవారం రోజున కొబ్బరి నూనెతో దీపం వెలిగించి ఇంట్లో పూజ చేయండి. ఇక మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోవాలంటే శుక్రవారం రోజున కొబ్బరి నూనెతో దీపం వెలిగించి ఇంట్లో పూజ చేయండి. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. కాబట్టి శుక్రవారం రోజున కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటికి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ఇక మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికలైనా సరే వెంటనే తీరిపోవాలంటే శనివారం రోజున వెంకటేశ్వర స్వామి పటం ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగించి పూజ చేయండి. పూజ చేసిన తర్వాత మీ కోరికలను దేవునికి చెప్పుకుంటూ నమస్కారం చేయండి. ఇలా చేస్తే ఆ వెంకన్న అనుగ్రహం వల్ల ఎంతటి కోరికైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. సాధారణంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు ప్రతి ఒక్కరు నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తారు. అయితే నిత్య దీపారాధన చేసేవాళ్లు నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది.
ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు చాలామంది ఒక దీపం మాత్రమే వెలిగిస్తారు. కానీ దీపారాధన చేయాలంటే ఖచ్చితంగా రెండు దీపాలు వెలిగించాలని పండితులు సూచిస్తున్నారు. ఎవరైతే రెండు దీపాలను వెలిగించి పూజ చేస్తారో అలాంటి పూజలకు రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుందట. అలాగే మనం పూజ చేయాలంటే పువ్వులు ఎంత ముఖ్యమో తులసాకులు కూడా అంతే ముఖ్యం. తులసాకులు లేని పూజ అసంపూర్ణమని పండితులు చెబుతున్నారు. పూజలో ఏది ఉన్నా లేకపోయినా తులసాకులు మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. కానీ చాలామంది పూజలు చేసేటప్పుడు తులసాకులను దేవునికి సమర్పించారు. మీ పూజలో తులసాకులు లేకపోతే మీరు చేసే పూజలు వ్యర్థమే. కాబట్టి ఇక నుంచి అయినా మీరు చేసే పూజలో ఖచ్చితంగా తులసి ఆకులు ఉండేలా చూసుకోండి. అలాగే మన హిందూ ధర్మశాస్త్రంలో ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతలకు దీపారాధన చేసినంత పుణ్యఫలం లభిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఆవు నెయ్యికి చాలా శక్తి ఉంటుంది. ఇంతటి పవిత్రమైన ఆవు నెయ్యితో నెలలో ఒకసారైనా ఇంట్లో దీపారాధన చేయండి. ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వల్ల మీ ఇంటికి నరదిష్టి తగలదు. అలాగే మీ ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది. చాలామంది ఇళ్లలో శుక్రవారం రోజున దీపారాధన చేస్తారు. అలాంటివారు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్యం ప్రాప్తిస్తుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. అలాగే నువ్వుల నూనెలో కొంచెం ఆవు నెయ్యిని కలిపి పూజ గదిలో దీపం వెలిగిస్తే ఇంకా మంచిదని వేద పండితులు చెబుతున్నారు. అలాగే చాలామంది శనివారం రోజున ఉపవాసం ఉంటారు. శనివారం ఉపవాసం ఉన్నవారు ఇత్తడి కుందులో దీపారాధన చేయకూడదు. బియ్యపిండితో ప్రమిద తయారు చేసుకుని అందులో నువ్వుల నూనె కాని ఆవు నెయ్యి కాని పోసి దీపం వెలిగించాలి. ఉపవాసం లేనివాళ్లు మాత్రం ఇత్తడి కుందుల్లో దీపారాధన చేసుకోవచ్చు. కానీ ఉపవాసం ఉండేవాళ్లు మాత్రం పిండి ప్రమిదలు మాత్రమే ఉపయోగించాలి. అప్పుడే మీరు చేసే ఉపవాసానికి పుణ్యఫలితం ప్రాప్తిస్తుంది. దీపం వెలిగించే ముందు దీపం కింద ఒక చిన్న పళ్ళం కాని ఒక తమలపాకు కాని ఖచ్చితంగా పెట్టాలి. దీపాన్ని నేరుగా నేలపైన ఉంచకూడదు. వట్టి నేలపైన దీపం పెడితే అది మహాదోషంగా పరిగణించబడుతుంది. దీపం అంటే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి పూజలో మీరు వెలిగించే దీపాన్ని కూడా చక్కగా అలంకరించుకోవాలి. దీపానికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి దీపం వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత ముందుగా దీపానికి నమస్కారం చేసుకుని దీపానికి పువ్వులు సమర్పించాలి. దీపాన్ని ఈ విధంగా గౌరవిస్తూ ఇంట్లో పూజ చేయండి. మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇక మనం చేసే దీపారాధనలో నూనె ఒకటే కాకుండా మనం వేసే ఒత్తులను బట్టి కూడా పుణ్యఫలితం ప్రాప్తిస్తుంది. అయితే చాలామంది దీపారాధన చేసేటప్పుడు రెండు వత్తులను విడివిడిగా వేసి దీపాన్ని వెలిగిస్తారు.
రెండు వత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంటికి ఎటువంటి దోషాలు లేకుండా ఉంటాయి. మూడు వత్తులతో దీపం వెలిగిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. కాబట్టి మీ ఇంట్లో డబ్బు సమస్యలో ఉంటే ఇకనుండైనా ఐదు ఒత్తులను వేసి దీపం వెలిగించండి. ఇక ఆరు వత్తులను వేసి దీపారాధన చేస్తే మీ పిల్లలకు తెలివితేటలు పెరుగుతాయి. ఇంట్లో దీపారాధన చేసే ముందు స్త్రీలు ఖచ్చితంగా కాళ్లకు పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. కానీ ఈ రోజుల్లో చాలామంది స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకోవట్లేదు. కానీ ఇలా చేయకూడదు. మీరు పూజ చేయాలంటే ఖచ్చితంగా మీ కాళ్లకు పసుపు ఉండాల్సిందే. అలాగే దీపాన్ని వెలిగించాలంటే నేరుగా అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ఇది దేవుడిని అవమానించినట్టు అవుతుంది. ఒక హారతి కర్పూరని వెలిగించి దాని సహాయంతో దీపం వెలిగించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.